Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈరోజు ఈ వీడియోలో ఒక అద్భుతమైన technique, triple five technique, five into fifty five అనే టెక్నిక్ గురించి డిస్కస్ చేద్దాం. ఈ టెక్నిక్ని ఉపయోగించి మీ కోరికని ఎలా నెరవేర్చుకోవచ్చు ఐదు రోజుల్లో అనే దాని గురించి నేను క్లియర్గా చెప్పడానికి ట్రై చేస్తాను. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. ఈ త్రిబుల్ ఫైవ్ టెక్నిక్ అనేది ఐదు రోజుల్లో మీ కలలను సాకారం చేసుకోవడానికి, అంటే మీ కోరిక ఏదైతే ఉందో దాన్ని నెరవేర్చుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ముందు మీరు మీ కోరికని మీ కోరికని ఒక ఎఫర్మేషన్ రూపంలో తయారు చేసుకోవాలి. మరి ఎఫర్మేషన్ అంటే ఏమిటి అంటే, ఎఫర్మేషన్ అనేది మీకు కావలసిన కోరిక, మీ కోరిక ఏదైతే ఉందో దాన్ని ఒక సింపుల్ స్టేట్మెంట్గా మీకు జరిగింది, మీరు ఆల్రెడీ దాన్ని పొందారు అనే విధంగా ఒక సింపుల్ స్టేట్మెంట్ లాగా తయారు చేసుకోవాలి. నిజంగా ఎఫర్మేషన్ అనేది కరెక్ట్గా పెట్టుకొని దానిని పదే పదే నమ్మకంతో చెప్పుకోవడం ద్వారా అది నిజమవుతుంది. అంటే ఎఫర్మేషన్ని సింపుల్ స్టేట్మెంట్ లాగా చేసుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే లా ఆఫ్ అట్రాక్షన్ ప్రకారం వైబ్రేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. చూడండి, ఈ యూనివర్స్లో ఉన్న ప్రతి వస్తువుకి ఒక వైబ్రేషన్ ఉంటుంది. అలాగే మీ ప్రతి ఆలోచనకి కూడా ఒక వైబ్రేషన్ అనేది ఉంటుంది. ఒకే వైబ్రేషన్ ఉన్న రెండు వస్తువులు ఒకదానికి ఒకటి ఆకర్షించబడతాయి. అలాగే మన ఆలోచనలకు కూడా వైబ్రేషన్ ఉంటుంది అని చెప్పుకున్నాం కదా. మరి మీ ఆలోచనలు, మీ కోరిక యొక్క వైబ్రేషన్, అలాగే మీరు ఏదైతే కావాలి అని అనుకుంటున్నారో ఆ వైబ్రేషన్ అనేది మ్యాచ్ అయ్యింది అనుకోండి, అప్పుడు ఆటోమేటిక్గా ఆ కోరిక నెరవేరడం అనేది జరుగుతుంది. అది విశ్వనియమం. మరి ఇప్పుడు ఈ త్రిబుల్ ఫైవ్ టెక్నిక్ గురించి మాట్లాడితే దీనిని సింపుల్గా ఫైవ్ ఇంటూ ఫిఫ్టీ ఫైవ్ టెక్నిక్గా పిలుస్తారు. ఇక్కడ మొదట ఫైవ్ అనేది ఎన్ని రోజులు అంటే ఐదు రోజులు చేయాలి ఈ టెక్నిక్. అలాగే ఈ ఫైవ్ అనేది పంచభూతాలను కూడా మనకి ఇండికేట్ చేస్తుంది. పంచభూతాలు తెలుసు కదండి, పంచభూతాలను కూడా ఇండికేట్ చేస్తుంది. మరి ఫిఫ్టీ ఫైవ్ దేనిని సూచిస్తుంది అంటే ఈ ఐదు రోజులు ఎన్నిసార్లు రాయాలి, ఈ ఫిఫ్టీ ఫైవ్ అనేది ఎన్నిసార్లు అనే దాన్ని సూచిస్తుంది. అలాగే సంఖ్యాశాస్త్రంలో ఫిఫ్టీ ఫైవ్కి ఒక అద్భుతమైన శక్తి కూడా ఉన్నది అని సంఖ్యాశాస్త్రం ప్రకారం కూడా చెబుతుంది.
అంటే సింపుల్గా చెప్పాలి అంటే five into fifty five triple five technique అనేది ఐదు రోజులు రోజుకి ఫిఫ్టీ ఫైవ్ టైమ్స్ ఒక ఎఫర్మేషన్ని రాయాలి. మరి ఇది ఎలా రాయాలి అనేదాన్ని ఇప్పుడు నేను క్లియర్గా చెప్తాను, చాలా జాగ్రత్తగా వినండి. ముందు మీకు కావలసిన కోరికని ఒక మనస్ఫూర్తిగా నిర్ధారించుకోండి. అంటే మీకు కావలసిన దాని పట్ల మీకు ఒక క్లారిటీ ఉండాలన్నమాట. మీరు ఒక రెస్టారెంట్కి వెళ్ళారనుకోండి, అక్కడ మీరు ఏది తినాలి అని అనుకుంటున్నారో దానిని కరెక్ట్గా అడిగితేనే కదా సర్వర్ మీకు తెచ్చి పెడతారు. అక్కడున్న వెయిటర్ అనేవాయన మీకు మీరు అడిగింది క్లారిటీగా అడిగితే మీ దగ్గరికి తెచ్చిస్తాడు. అలాగే మీరు ఏదైతే కావాలి అనుకుంటున్నారో మీ కోరిక, ముందు ఆ కోరిక మీద మీకు ఒక క్లారిటీ ఉండేటట్టు చూసుకోండి. తర్వాత ఆ కోరికని ఒక ఎఫర్మేషన్ రూపంలో మార్చుకోండి. ఎఫర్మేషన్గా ఎలా మార్చుకోవాలో తెలుసు. సింపుల్ స్టేట్మెంట్ ఆల్రెడీ పొందాము అన్నట్టు ఎఫర్మేషన్ రూపంలో మార్చుకోండి. గుర్తుపెట్టుకోండి, ఎఫర్మేషన్ అనేది ఎప్పుడూ కూడా కృతజ్ఞతతో చెప్పుకోవాలి. కృతజ్ఞతతో చెప్పే ఎఫర్మేషన్ మాత్రమే బాగా పనిచేస్తుంది. చాలా ఇంపార్టెంట్ విషయం, ఎఫర్మేషన్ అనేది ఎప్పుడూ కూడా సానుకూలంగా ఉండేటట్టు, మంచిగా ఉండేటట్టే ఉండాలి తప్ప వేరే వాళ్ళ మీద కోపంతోనో వేరే వాళ్ళ మీద అసూయతోటో ఎఫర్మేషన్ అనేది క్రియేట్ చేసుకోకూడదు. ఎఫర్మేషన్ ఎప్పుడూ కూడా పాజిటివ్గా మీకు పనికొచ్చేటట్టు ఉండాలి తప్ప ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టేలాగా ఎఫర్మేషన్ ఎప్పుడూ క్రియేట్ చేసుకోకూడదు. తరువాత మీ ఇంటిలో ఒక మంచి ప్రదేశాన్ని చూసుకోండి. అంటే ఎఫర్మేషన్ అక్కడ కూర్చొని రాయడానికి అనుకూలంగా ఉంటుంది. అది మీరు నేలపైన కూర్చొని చేస్తారా, కుర్చీలో కూర్చొని చేస్తారా, ఎక్కడైనా పర్వాలేదు. బట్ ఒక పర్టికులర్ ప్లేస్లో మీరు కూర్చొని లేదంటే ఉండి రాయడానికి ఒక ప్లేస్ని ఎంచుకోండి. ఆ ప్లేస్ అనేది మిమ్మల్ని ఎవ్వరూ డిస్టర్బ్ చేయని విధంగా ఉండాలి. అంటే ఆ ఎఫర్మేషన్ ఈ technique వాడేటప్పుడు మిమ్మల్ని ఎవరూ డిస్టర్బ్ చేయని విధంగా ఆ ప్లేస్ని ఎంచుకోండి. ఇప్పుడు ఆ ఎఫర్మేషన్ని ఆ ప్లేసులో ఒక పర్టికులర్ టైం కూడా పెట్టుకోండి. ఆ టైం ప్రకారం ఆ ప్లేసులో fifty five times yellow paper red పెన్నుతో రాయండి. మొదటి రోజు ఏ టైంలో మొదలుపెట్టారు, ఏ ప్లేస్లో కూర్చున్నారు అనే దాన్ని బేస్ చేసుకొని fifty five times five days yellow paper red పెన్నుతో రాయండి. మొదటి రోజు రాసేటప్పుడే గుర్తుపెట్టుకోండి, ఆ ఎల్లో పేపర్ రెడ్ పెన్నుతో రాసేటప్పుడు వన్ నెంబర్ వన్ అని వేసుకోవడం, ఎఫర్మేషన్ రాసుకోవడం, నెంబర్ టూ అని వేసుకోవడం, ఎఫర్మేషన్ రాయడం. అంటే నెంబర్స్ వేస్తూ రాయడం కూడా చాలా చాలా జాగ్రత్తగా వన్ టూ త్రీ అలా వేసుకుంటూ రాయండి.
ఎందుకంటే మీకు చివరిలో ఫిఫ్టీ ఫైవ్ టైమ్స్ అయిపోయిన తర్వాత మీకు కన్ఫ్యూజ్ కాకుండా నెంబర్స్ వేసుకుంటూ రాసుకోవడం అనేది మీకు చాలా ఈజీగా మీకు ఒక విజువల్ కనెక్షన్ తీసుకోవడానికి, అంటే ఎక్కడ కన్ఫ్యూజ్ కాకుండా ఉంటుందన్నమాట. నెంబర్స్ వేసుకోకుండా రాస్తే మళ్ళీ చివర మళ్ళీ మీరు కౌంట్ చేసుకోవడం, మధ్యలో మీరు అవుతుందా లేదా అనే అనుమానంతో ఒక మీ ఎనర్జీ అంతా కూడా అటువైపు వెళ్ళిపోతుంది, మీ ఫోకస్ అంతా. కాబట్టి నెంబర్స్ వేసుకుంటూ వన్ టూ త్రీ అని నెంబర్స్ వేసుకుంటూ ఒక్కొక్కసారి రాయండి. ఇలాగా రాసేటప్పుడు ఒక విజువల్ కనెక్షన్ తీసుకోండి. అంటే మీరు ఏదైతే ఎఫర్మేషన్ రాస్తున్నారో అది మీకు జరిగింది అనే భావనతో ఒక విజువల్ కనెక్షన్ తీసుకుంటూ చక్కగా ఫీల్ అవుతూ ఎఫర్మేషన్ రాయడానికి ప్రయత్నం చేయండి. మరి ఈ ఎఫర్మేషన్ని మొదటి రోజు ఏ ప్లేస్లో కూర్చున్నారో అదే ప్లేస్లో అదే టైంలో కూర్చొని, అదే టైము అంటే ఒక నిమిషం అటు ఇటు అయినా పర్లేదు, బట్ అదే పర్టికులర్ టైంలో కూర్చొని ఈ ఎఫర్మేషన్ని, ఈ టెక్నిక్ అప్లై చేయడానికి ట్రై చేయండి. ఒకవేళ ఈ ఫైవ్ డేస్లో ఏదైనా రోజు కనుక మిస్ అయితే మళ్ళీ మొదటి రోజు నుంచి మొదలు పెట్టండి. అంటే ఫైవ్ డేస్ కంటిన్యూగా ఉండాలి కాబట్టి మధ్యలో ఎప్పుడైనా మిస్ అయ్యారు అంటే మాత్రం మళ్ళీ మొదటి నుంచి స్టార్ట్ చేయాలి అన్నమాట. ఈ త్రిబుల్ ఫైవ్ టెక్నిక్ అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. రాస్తున్న ప్రతిసారి మంచి ఎనర్జీతో, మంచి వైబ్రేషన్స్తో, మంచి విజువల్ కనెక్షన్ తీసుకొని మీరు ఈ త్రిబుల్ ఫైవ్ టెక్నిక్ని అప్లై చేయడానికి ట్రై చేయండి. నేను ఏదైతే స్టెప్స్ చెప్పానో, ఏదైతే స్టెప్ బై స్టెప్ ఫాలో అవ్వాలని చెప్పానో దానిని చాలా జాగ్రత్తగా అర్థం చేసుకొని, ఒకవేళ మీకు అర్థం కాకపోతే ఒకసారి ఈ వీడియోని రివైండ్ చేసి వెనక్కి వెళ్ళి మళ్ళీ దానిని అర్థం చేసుకొని స్టెప్స్ ఫాలో అవుతూ మీరు ఈ టెక్నిక్ని అప్లై చేయండి. మీ కోరికని ఐదు రోజుల్లో నెరవేర్చుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలి, ఈ సబ్జెక్ట్ పైన ఇంకా కాన్ఫిడెన్స్ క్రియేట్ చేసుకోవాలి అంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వండి. Thank you universe, thank you universe, thank you universe.